అడవన్న గారి మనవడు మహమ్మద్ వలీ గారు కూడా సన్మానంలో భాగస్వాములు కావాలా? ఫస్ట్ అన్నగారు గౌరవ SBR BULLS అధినేత షేక్ మహమ్మద్ ఫరీద్ గారి తరఫున బషీర్ అన్న గారికి సన్మానం జరుగుతుంది.
ఏం పేరు అన్న? బుల్లెట్, అది రాకెట్.
గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు. దగ్గర అంటే దూరం ఉంటా.
మీరు చూస్తున్న గిత్త అండి బుల్లెట్, అలాగే ఎడమ వైపు ఉన్న గిత్త రాకెట్ అండి.
ముందు చూడు వెనక్కి. శిక్ష చీమల కొత్తకేశ్వర సార్ మీరు చీమల రామకృష్ణ గారికి గంగిరెడ్డి నారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు. స్పెషల్ thanks Juttu Ramanath Reddy గారి తరఫున, గంగిరెడ్డి నారాయణ రెడ్డి గారి తరఫున, లక్ష్మీ వెంకటేశ్వర వెంకట లక్ష్మీ అధినేత వెంకటరామణ గారి తరఫున వచ్చే సంవత్సరానికి 10,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవ పెద్దలు. అన్న పేరు మామ అంటే నాకు ఎట్లా తెలుస్తుంది? మామకి సన్మానం అల్లుడితో పిక్కిలి పెద్ద రంగనాయకులు గారికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా చప్పట్లు. బుర్నాకోట ఏడుకొండల నారాయణ గారికి కూడా సన్మానం జరుగుతుంది. ఒక లక్ష డబ్బా ఇచ్చినటువంటి దాత వారికి కూడా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా చప్పట్లు. ఓకేనా? రైట్. సరే, శివస్వాములంతా వెళ్ళి దేవస్థానంలో పూజా కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆయన పేరు ఏం పేరు డ్రైవరు?
శివస్వాములంతా వెళ్ళాలా?
అవునవును, మస్తాన్ యాదవ్. అవునవును, జొన్నగిరి. మంచి సీనియర్ మోస్ట్ రథసారథులండి ఈ జతకి. అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, అలాగే పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు. అలాగే రవి గారండి, ఇల్లూరి రవి గారు, సీనియర్ మోస్ట్ డ్రైవర్, ఎడమవైపు రాకెట్ గిత్తకి
ఆరవ జత శ్రీ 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 పెనుగొండ బాబా పద్మనాభ స్వామి ఆశీస్సులతో SBR BULLS Mohammed Farid గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం దేవస్థానం, అనంతపురం జిల్లా. మోస్ట్ సీనియర్ రథసారథులంతా కూడా రవి యాదవ్ గారు, మస్తాన్ యాదవ్ గారు, బాషా గారు.
ఇల్లూరు రవి గారండి. అలాగే మస్తాన్ యాదవ్ గారండి, జొన్నగిరి. అలాగే బాషా గారండి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 32 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నా బాక్స్ కట్టం ఇవ్వద్దని ప్లీజ్. ఆహా, త్వరగా చివరి సెకండ్ వరకు. ఆహా!
ధీరాకు మొట్టమొదటి డ్రైవర్ అండి అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, పత్తికొండ మండలం, నంద్యాల జిల్లా వారి చేత. సరే, నంద్యాల జిల్లా వారు డ్రైవర్ అండి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 37 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! 18 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 150 అడుగులు లాగిన లక్ష్మీ వెంకటేశ్వర వెంకటేశ్వర అధినేత వెంకట్రాముడు గారు, గంగిరెడ్డి గారు, నారాయణరెడ్డి గారు 5,000 రూపాయల కన్సలేషన్ బహుమతి ప్రకటించడం జరిగింది. ఆహా! పూర్తిగా నచ్చాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 3 సెకండ్లు తుమ్మట చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
శరత మస్తాన్ గారు, శైలమా బాషా రవి. ఆహా!
బాగున్నావా? బాగుందా? ఊరికాకి నిన్న వచ్చినారా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
తలకాయకి పడింది. హెల్మెట్ లేదా?
12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సిటీ నుంచి వచ్చాడు, సాఫ్ట్గా లవర్ బాయ్లా ఉన్నాడు అనుకుంటున్నారేమో. క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశా, లోపల ఒరిజినల్ అలాగే ఉంది. దాన్ని బయటికి తెచ్చారంటే రచ్చ రచ్చే. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 41 సెకండ్లు. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! కొంచెం సౌండ్ పెంచు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కిరణ్ గారు హాయ్ అండి.
1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! బతకండిరా బతకండిరా అంటే వినలేదు. కోత మొదలైంది. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు.
ఆహా! ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి 18 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 18 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. 18 రౌండ్ పూర్తిగా లాగి తిరిగి 150 అడుగుల దూరాన్ని లాగిన 5,000 రూపాయలు లక్ష్మీ వెంకటేశ్వర మెట్టెక్ లక్ష్మీ అధినేత వెంకట్రాముడు గారు. ఆహా! గంగిరెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు ఉమ్మడిగా. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 44 సెకండ్లు. తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 16 సెకండ్ల ఎలక్షన్ కౌంటింగ్ కూడా ఇట్లే ఉంటుంది మరి. రౌండ్ రౌండ్కి తగ్గడం పెరగడం. ఒక వార్డులో మెజార్టీ వస్తే ఒక వార్డులో తగ్గిపోతుంది. సర్పంచ్ ఎలక్షన్ కూడా దగ్గరలో ఉన్నాయి ఇంకా. ఆహా!
నా ఓనా నా కొంచెం సైడ్ నా.
SBR BULLS Sheikh Mohammed Farid గారు, ఈ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 52 సెకండ్లు. 10వ రౌండ్లో మొదటి స్థానానికి 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 18 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడాలి మరి చివరి సెకండ్ వరకు.
ఆహా! పప్పులే కాలేదండి.
పైన పైన 18 సెకండ్లు.
సైడ్ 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 బస్సు సైడ్. ఆహా! క్యారే బసా జాగ్రత్త. సిట్టింగ్.
ఆగే పడతారే, ఆగే పడతారే.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్లో ఉన్నారు. ఆహా! సదరే సదరి వేట మొదలైంది. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఆహా! 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 12వ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. అంచనా లేకుండా హామీలిస్తున్నావు. అంచనా వేయడానికి పోలవరం డ్యామా, పట్టిసీమ తోమ, పిల్ల కాలువ. ఆహా! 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 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లు. 13వ రౌండ్లో మొదటి స్థానానికి మీకు కనెక్షన్ కట్, నాకు జనరేటర్ సెట్. 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహా! పోరాడాలా? చివరి సెకండ్ వరకు గుమ్మల జయరాం గారి కట్ట కట్ట కట్ట. గుంతకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు గుమ్మనూరు జయరాం గారి కట్ట. 14 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 14వ రౌండ్లో 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! సమయం మస్తాన్ గారు 5 నిమిషాలు ఉన్నది. 15 నిమిషాలు పూర్తయినది. 5 నిమిషాలు ఉన్నది. ఆహా! 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 15వ రౌండ్లో మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గట్టిగా కేకలేసి చప్పట్లు కొడతా చివరికి వెళ్ళిపోతాయి. ఎలక్షన్ కౌంటింగ్ కూడా ఇట్లే ఉంటుంది మరి. సమయం 4 నిమిషాలు. ఆహా! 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 ఆహా!
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 44 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 16వ రౌండ్లో మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 18 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 150 అడుగుల దూరాన్ని లాగిన
3 నిమిషాల సమయం.
లక్ష్మీ వెంకటేశ్వర వెంకటేశ్వర అధినేత వెంకట్రావు గారు, గంగిరెడ్డి నారాయణ రెడ్డి గారు 5,000 రూపాయల కన్సలేషన్ బహుమతి. ఆహా, నా సైడ్ సైడ్ ఉండాలా? విజయ్ కేకలు! 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 46 సెకండ్లు, 6 సెకండ్లు వెనకబడే ఉన్నాయి మొదటి స్థానానికి. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. ఈ చివరికి రావాలా, తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి రంగుల లాగితే మొదటి స్థానం. ఈ చివరికి వచ్చి తిరిగి 150 అడుగుల రంగుల లాగితే 5,000 రూపాయల కన్సలేషన్ బహుమతి. అవకాశం ఉన్నది మాత్రం రవి గారు, అవకాశం ఉందన్నా. ఆహా, సైడ్ అవుతారు, సైడ్ వెళ్ళిపోవాలా? ఆహా, ఆహా, ఆహా. ఏయ్! ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి అరగల లాగితే అనా అనా మీరు పోరన్నా నిలబడరు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
Thank you అన్న. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మంచి ప్రదర్శన ఇస్తున్నాయి గిత్తలు.
సైడ్ సైడ్ ఆ చివరికి వెళ్ళి తిరిగి 150 అడుగుల రంగంలో లాగిన లక్ష్మీ వెంకటేశ్వర వెంకటేశ్వర అధినేత వెంకట్రావు గారు, గంగిరెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు 5,000 రూపాయలు కన్సలేషన్. 19 నిమిషాల 20 సెకండ్లు 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. సమయం 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. 150 దాటాల. 5 సెకండ్లు. పూర్తయినది. మిగిలిన 5,000. అలా తడబడాల. డ్రైవర్ బాషా గారి సారథ్యం వచ్చి మా శిష్య చీమల ఓబులేష్ పుల్లమ్మ గారి జ్ఞాపకార్థం చీమల రామకృష్ణ గారు బాషా గారికి స్పెషల్ గా 1000 రూపాయలు బహుకరిస్తున్నాడు. బాషా గారు ముందుకు రావాలండి. అన్నా కొత్త తీసుకో అన్నా. కమిటీ నెంబర్ నిద్రపోతారా ఎవరు? ఇద్దరు ముందు వల్ల నాకు కొంచెం ఇద్దరు ముందు తీసుకో. తాడు పట్టుకొని చేపట్టండి బాషా గారు. బాబు నిధులు భాష 50-50 ముందు చెప్తున్నాం. భాష గారికి సారథ్యం ఇచ్చి చీమల రామకృష్ణ యాదవ్ గారు. నువ్వు భాష గారిని వాళ్ళ ముందు చెప్పాలని అందరు, కానీ భాష గారు సపరేట్ అంటే మళ్ళీ రవి గారి నుంచి వస్తాను. 1000 రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కూడా ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కూడా చప్పట్లు. Thank you. Okay.
వస్తాలే, గ్యాప్ ఇస్తే వస్తా, లేదంటే సాయంత్రం పోయేటప్పుడు గ్యాప్ లేకుండా వస్తాలేమ్మా. సరే, బాగున్నాడు కదా.
ఆరవ జతైనటువంటి శ్రీ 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 పెనుగొండ బాబా పద్మజ స్వామి ఆశీస్సులతో SBR BULLS Sheikh Mohammed Farid గారు, ఈ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత సమయం 20 నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి 18 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 19వ రౌండ్లో 127 అడుగుల 5 ఇంచులండి. అనగా 4627 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత వారు డ్రాలో 7వ నెంబర్ వారు బయలుదేరి రావాలా? శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బాయినేని నరేష్ చౌదరి గారు.